హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. నిజంగా ఈ వీడియోలో మాటలు కానీ ఈ వీడియో కానీ చూస్తే కనుక నిజంగా చాలామంది kottu satyanarayana పని అయిపోయిందేమో అని అనుకుంటారండి. ఎందుకంటే ఆయన చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ నాయకుడు అయినప్పటికీ ఏం జరిగిందో తెలియదు కానీ ఒక్కొక్కసారి అదుపు తప్పుతూ ఉంటారు మనుషులు. అలాగా kottu satyanarayana గారు ఆ విషయంలో అదుపు తప్పారేమో అనేది కనుక చాలామంది చూసిన వాళ్ళకి అందరికీ అనిపిస్తుందండి. నిజంగా ఆ రాజకీయ ప్రస్థానం ఒకసారి తేడా వస్తే ఒక మాటతో ముగిసిపోతుంది. అలాంటి పరిస్థితి kottu satyanarayana గారికి ఎదురైంది అని అయితే నేను అంటాను. ఎందుకంటే kottu satyanarayana గారు ఏదైతే పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఓట్లు జరుగుతుందో ఆ లాస్ట్ డే రోజుని kottu satyanarayana గారు అక్కడికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ బూత్లోకి వెళ్ళిపోవటం అంటే కుదరదని చెప్పిన ఉద్యోగులు కుదరదని అడ్డు పెట్టడం, ఏంటయ్యా నువ్వు లోపలికి నన్ను లోపలికి నువ్వు వెళ్ళనిచ్చింది ఏంట్రా అని చెప్పేసి kottu satyanarayana గారు కొంచెం ఎక్కువగా మాట్లాడడంతో ఏం చేస్తావయ్యా నువ్వు అని చెప్పి చాలా సీరియస్ అవడం. వాళ్ళ మాటల్లోనే ఏం జరిగిందో ఒకసారి విందాం. ఒకసారి మీరు అందరూ చూస్తున్న వాళ్ళందరూ ఒకసారి ఈ మాటలను అబ్జర్వ్ చేయండి.
చేసేది లేక పోలీసుల సాయంతో అక్కడి నుంచి kottu satyanarayana వెనుతిరిగారు.
దిగజారిపోయాడు, వదిలేయండి. చెప్పండి, ఇంకన్నా చెప్తావు, ఇంకన్నా చెప్తావు, ఇంకన్నా చెప్తావు. మళ్ళీ ఫోన్ వేస్తాం, రౌడీస్ అని చెప్తావు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ కట్టి కొట్టేస్తాం జనాల్ని.
ఎంతమందిని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టిస్తావేంటి,
గేట్ బయట రావాలా? గేట్ బయట ఏదన్నా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉండడం కాదు. గేట్ బయట,
చెప్పింది ఫోన్ వేస్తే రౌడీ చేస్తుంది.
గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీసేసి ఒకటిగా కాదు అందరినీ తీ.
आप लोग देख लेना,
आप लोग देखो,
आप लोग देखना क्या कर रहा है, छुपका हुआ कोई नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहा है। आप लोग दोनों तरफ देख लो, एक साइड नहीं है।
पैसे दिए ना क्या
ఎంతమందిని లోపల వేస్తావు, ఎంతమందిని కొట్టిస్తావు, ఇక నీ పని అయిపోయింది అని kottu satyanarayana ఉద్యోగస్తులు ఎదురు తిరగడంతో వాళ్ళు మాట్లాడే మాట్లాడండి, ఉద్యోగస్తులు మాట్లాడతారు, ఓపిక పట్టలేరండి.
election duty, election duty.
ఎంతకాలం ఓపిక పడతారు ఎవరైనా? నీ పని అయిపోయింది నువ్వు వెళ్ళిరా ఇంకా చూసుకుందాం అన్నట్టుగా ఉద్యోగస్తులు ఎదురు తిరిగారు అందరూ, ఒకళ్ళిద్దరు కాదు, మ్యాక్సిమం ఉద్యోగస్తులు అందరూ కూడాను.
అయిపోయిన రోజులు అయిపోయినాయి, బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర.
ఏనారా భయపడే రోజులు అయిపోయినాయి, వెళ్ళిరా.
క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి?
క్యాండిడేట్కి లోపల పని ఏంటి? వాళ్ళు మాట్లాడే మాటలో వాస్తవం ఉందండి. లోపల ఇస్తాడంట, ఎంతమందిని లోపల ఇస్తాడు?
క్యాండిడేట్ లోపల పని ఏంటి?
క్యాండిడేట్కి లోపల పని ఏంటి? నీ పని అయిపోయింది, ఇంకా బెదిరిస్తే భయపడే రోజులు పోయాయంటూ ఉద్యోగుల ఎదురు తిరగడం నిజంగా.
క్యాండిడేట్ డైరెక్ట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రావా కూర్చుని? ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి కదా.
ఇలాగా ఎంతమంది నువ్వు లోపల ఇస్తావు? కాబట్టి ఇది ఇలాగ ఉద్యోగులందరూ కూడా kottu satyanarayana గారికి అక్కడ ఎదురు తిరగడంతో ఇంకేం చేయాలి, ఏం చేయలేని పరిస్థితుల్లోటి వెనుదిరిగి వెళ్ళిపోయాడు ఆయన. కాబట్టి మొత్తం అందరూ లోపల ఏం చేసి మరీ కొట్టిస్తానని అనటం, ఇలాంటి మాటలు ఏమవుతాయంటే కనుక చాలా ప్రభావం చూపుతాయి. ఉద్యోగస్తులు ఒకరిద్దరు కాదు, ఇంచుమించు 20-30 మంది ఉద్యోగస్తులు నా మాట అనడంతో చాలా కోపం వచ్చింది వాళ్ళకి. ఆ కోపంతో నిజంగా వాళ్ళు ఎలా మాట్లాడారంటే, ఎంతమంది నేను లోపల ఇంతో, ఎంతమంది నేను కొట్టిందో, రా కొట్టించి చూద్దాం, నీ పని అయిపోయింది నేను వెళ్ళు అని చాలా సీరియస్గా అయితే అలా మాట్లాడడం జరిగింది. kottu satyanarayana గారి గురించి ఈ వీడియో చాలా మటుకు హల్చల్ అవుతుంది. కాబట్టి ఆ విషయం మీకు తెలియజేయాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. చూస్తున్న మీరందరూ కూడా మర్చిపోద్దు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఈ kottu satyanarayana గారి వీడియో మీద. Thank you very much.